వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి 54 జన్మదిన వేడుకలను పార్టీ నాయకులు tenaliలో ముందస్తుగా జరిపారు. కేక్ కటింగ్ చేశారు, శుభాకాంక్షలు తెలియజేశారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని ఏఎస్ఎన్ మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ ఆవరణలో పట్టణానికి చెందిన షేక్ మీరావలి ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో మాజీ సీఎం వైఎస్ జగన్‌మోహన్‌రెడ్డి 54వ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ముందస్తుగా ఒకరోజు ముందుగానే శనివారం రాత్రి ఈ వేడుకలను నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్‌మోహన్‌రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆంధ్ర రాష్ట్రం అంతా ఒక పండగ దినంలాగా ఉంది. ప్రతి చోట కూడా క్రిస్మస్, జగన్ గారి పుట్టినరోజు రెండు పండగలు జరుగుతున్నాయి మన రాష్ట్రంలో. రానున్న రోజుల్లో కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఈ జననాయకుడు జగనన్నకి నీరాజనం పలికి మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చి ఇంతకన్నా నిజమైన పండగ ఆ రోజు దుష్ట రక్షణ, రాక్షస పరిపాలన అంతం చేసి మన నాయకుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా అవుతారు. ఆయన కాలంలో పేదలకు మళ్ళీ సంక్షేమం అందిస్తారు. ఇలాంటి పుట్టినరోజులు భగవంతుడి వల్ల ఆయన ఎన్నో చేసుకోవాలి. ప్రతి పేదవాడి హృదయంలో జగనన్న ఉన్నారు. ఆ జగనన్నని మర్చిపోని ప్రతి పేదవాడు జగనన్న కోసం నిరంతరం శ్రమించి మళ్ళీ ఆయనకి అధికారం ఇచ్చి సంక్షేమ ఫలాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.